ఇప్పుడు మన జీవితాల్లోకి ఆయన రావాలి, మన ఇంట్లోకి రావాలి, మన సమాజంలోకి రావాలి, మనం ఆరాధనగా కూడుకునే చోటుకి ఆయన రావాలి. రావాలంటే మనలో ఆయన ఆశించేది గలిలయ ప్రాంత మనుషుల్లో ఉన్నటువంటి ఆ జీవం, నిర్జీవక్రియలు విడిచి జీవాన్ని వెంబడిస్తున్న ఆ ఆశ, దాహాన్ని ఆయన ఎదురు చూస్తా వస్తున్నాడు. కొన్నిసార్లు మనం తెలుసో తెలియకో చాలా చాలా అలవాట్లు మనలో, మన సమాజాలలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఎవడైనా రెండు గుమ్మడికాయలే తెచ్చారనుకోండి, ఎవరైనా ఏదైనా కానుకని ఇచ్చారనుకోండి, అది మైకులో చెప్పి నలుగురికి చెప్పి అందరికీ తెలిసేనట్లుగా ప్రచారాలు చేస్తే అప్పుడు జరిగేది ఏంటంటే వాళ్ళకు వచ్చే ఆశీర్వాదాన్ని మనము మన చేతులారా పోగొడుతున్నామని అర్థం. వాళ్ళు దాని కొరకు ఆశిస్తారు, మనం వాటిని పోగొట్టకూడదు. రహస్యమందు చూస్తున్న దేవుడు వాళ్ళకి ఆశీర్వాదం అనుగ్రహించినట్లు ఆ విషయాలు ఊరంతా చెప్పుకొని చాటింపేసుకున్న దానికి మనం ఇష్టపడకూడదు. అది వాళ్ళకి చెప్పాలి, నేర్పించాలి, తెలియపరచాలి.